Hi friends, welcome to KGR logics. ఈ వీడియోలో మనం technician grade 1 railway technician grade 1 salary details అనేవి తెలుసుకోబోతున్నాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. టెక్నీషియన్ గ్రేడ్ 1 అనేది 7th pay commission ప్రకారం మనకి 29,200 బేసిక్ శాలరీ ఉంటుంది. ఈ టెక్నీషియన్ గ్రేడ్ 1 అనేది లెవెల్ 5కి సంబంధించిన పోస్ట్ అనమాట. సో శాలరీ అనేది చాలా ఎక్కువగానే ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే బేసిక్ శాలరీయే 29,200 ఉంది, అంటే చాలా ఎక్కువే 7th pay commission నుండి. ఇప్పుడు ఈ బేసిక్ శాలరీతో పాటు మనకి కొన్ని అలవెన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట. సో ఆ అలవెన్సెస్ అనేవి ఏ విధంగా ఉంటాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ది డియర్నెస్ అలవెన్స్. సో డియర్నెస్ అలవెన్స్ అనేది ప్రతి గవర్నమెంట్ జాబ్ కూడా 42% బేసిక్ శాలరీలో 42% అనేది మళ్ళీ బేసిక్ శాలరీకి యాడ్ అవుతుంది. అంటే మన బేసిక్ శాలరీ 29,200 కదా, దీంట్లో 42% అంటే 12,264 ఉంటుంది. సో ఈ 12,264 అనేది ఈ 29,200కి ఎక్స్ట్రాగా యాడ్ అవుతుంది డియర్నెస్ ఎలవెన్స్ కింద. సో ఈ డియర్నెస్ ఎలవెన్స్ అనేది ప్రతి 6 మంత్స్కి ఒకసారి మారుతూ ఉంటుంది. నెక్స్ట్ చూసుకున్నట్లుగా అయితే house rent allowance. So house rent allowance అనేది సిటీస్ వైజ్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో మెట్రో సిటీస్లో అయితే 24% to 30% ఉంటుంది. మెట్రో సిటీస్లో మీరు వర్క్ చేసినట్లయితే ముంబై, ఢిల్లీ అలాంటి సిటీస్లో పెద్ద నగరాల్లో మీరు వర్క్ చేసినట్లయితే మీ హౌస్ రెంట్ ఎలవెన్స్ అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ లివింగ్ ఆఫ్ కాస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. అక్కడ హౌస్ రెంట్స్ అనేవి ఎక్కువ రేట్లు ఉంటాయి కాబట్టి అక్కడ మీకు హౌస్ రెంట్ అలవెన్స్ అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే మనకి హౌస్ రెంట్ అలవెన్స్ అనేది 7,000 నుండి 8,000 మధ్య ఉండొచ్చు అనమాట ఈ రైల్వే టెక్నీషియన్ గ్రేడ్ 1కి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మెడికల్ అలవెన్స్. మెడికల్ అలవెన్స్ అనేది ఫర్ మంత్ 1000 నుండి 2000 వరకు యాడ్ అవుతుంది అనమాట. మీ బేసిక్ శాలరీ 29,200కి 1000 నుంచి 2000 మెడికల్ అలవెన్స్ కూడా యాడ్ అవుతుంది. అలాగే రైల్వే ఉద్యోగులు మరియు వారి కుటుంబ సభ్యులకు ఉచిత వైద్య సౌకర్యాలు అందించబడతాయి అన్నమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే railway duty pass. Railway job చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ డ్యూటీ పాస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ డ్యూటీ పాస్ మీరు ఉపయోగించి రైల్వే ట్రైన్లలో ఉచితంగా ప్రయాణించవచ్చు అనమాట. ఇది జీతం నుంచి బయటపడి ప్రత్యేక ప్రయోజనంగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఫెస్టివల్ బోనస్. ఫెస్టివల్ బోనస్ అనేది రైల్వే ఉద్యోగులకు పండుగ కాలంలో బోనస్లు అందిస్తారనమాట. సాధారణంగా ఒక నెల జీతం లేదా ఉద్యోగి గ్రేడ్ పనితీరు ఆధారంగా మారవచ్చు. సో మీకు ఒక నెల జీతాన్ని ఫెస్టివల్ బోనస్ కింద ఇస్తారనమాట. ఫెస్టివల్ టైంలో సంక్రాంతి, ఉగాది అలాంటి ఫెస్టివల్స్కి మీకు ఫెస్టివల్ బోనస్ కూడా ఎక్స్ట్రాగా యాడ్ అవుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ట్రాన్స్పోర్ట్ అలవెన్స్. ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ అనేది 1000 నుండి 3000 వరకు ఉంటుందన్నమాట. అంటే మీరు ఉన్న సిటీస్ బట్టి మీ ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ అనేది తక్కువ ఎక్కువగా మారుతూ ఉంటుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎడ్యుకేషనల్ అలవెన్స్. ఎడ్యుకేషనల్ అలవెన్స్ అనేది 1000 నుండి 2000 వరకు ఉంటుంది. అంటే మీరు జాబ్ చేస్తున్నప్పుడు మీకు ఎవరైనా చదువుకున్న పిల్లలు ఉంటే వాళ్ళకి 1000 నుంచి 2000 వరకు ఒక సంవత్సరానికి ఇస్తారనమాట ఎడ్యుకేషనల్ అలవెన్స్. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా ఈ ఎడ్యుకేషనల్ అలవెన్స్ అనేది వస్తుందన్నమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే estimated total salary. Total salary ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. బేసిక్ శాలరీ 29,200, అలాగే డియర్నెస్ అలవెన్స్ అనేది 12,264, అలాగే హౌస్ రెంట్ అలవెన్స్ అనేది సుమారుగా 7,000 వరకు, మెడికల్ అలవెన్స్ అనేది 1000 నుంచి 2000, ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ అనేది 1000 నుంచి 3000, ఎడ్యుకేషనల్ అలవెన్స్ అనేది 1000 నుంచి 2000. సో ఇలా టోటల్గా చూసుకున్నట్లయితే మనకి ఓవరాల్గా శాలరీ అనేది 51,000 నుంచి 56,000 వరకు వచ్చే అవకాశం ఉంటుంది. టెక్నీషియన్ గ్రేడ్ 1కి ఫస్ట్ మంత్ శాలరీ 50,000 నుంచి 56,000 వరకు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. స్టార్టింగే శాలరీ చాలా ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే ఇది లెవెల్ 5కి సంబంధించిన పోస్ట్. లెవెల్ 5 అంటే మనకి చాలా ఎక్కువ శాలరీనే ఉంటుంది. సో ఈ విధంగా RailwayTechnicianGrade-1 యొక్క శాలరీ అనేది ఉంటుందన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ జాబ్ యొక్క శాలరీ డీటెయిల్స్ కావాలనుకుంటే కామెంట్ చేయండి.